పురపాలక శ్రీవారిని ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో పురపాలక శాఖ మంత్రి నారాయణ కుటుంబ సభ్యులతో కలిసి స్వామి వారి సేవలో పాల్గొని మొక్కలు చెల్లించుకున్నారు దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించి స్వామి వారి తీర్థ ప్రసాదాలు అందజేశారు అనంతరం ఆలయం వెలుపలకు వచ్చిన మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలోని ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని శ్రీవారిని ప్రార్థించామన్నారు రాష్ట్రం లోటు బడ్జెట్తో ఇబ్బంది పడుతోందని ఎంతో అనుభవం ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూచనలతో మంత్రులు అధికారులు రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్లడానికి శ్రీవారి ఆశీస్సులు ఉండాలని కోరుకున్నామన్నారు రాష్ట్రానికి పరిశ్రమలు వస్తే యువతకు ఉద్యోగ అవకాశాలు వస్తాయని మంత్రి నారాయణ తెలిపారు ప్రభుత్వం ఇచ్చిన హామీలలో అన్నా క్యాంటీన్ ని ప్రభుత్వం ఏర్పడిన రెండు నెలల్లోనే వంద అన్నా క్యాంటీన్లను ప్రారంభించామని తెలిపారు సెప్టెంబర్ పదమూడున మరో డెబ్బై ఐదు క్యాంటీన్ ను ప్రారంభిస్తామని తెలిపారు అందరికీ నమస్కారాలండి ఈరోజు నేను మా సతీమణి కలిసి కలియుగ వెంకటేశ్వర స్వామి దర్శించుకోవడం జరిగింది ఈ రాష్ట్రంలోని ప్రజలందరూ సకల ఐశ్వర్యాలతో ఆరోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థించుకోవడం జరిగింది మీకు అందరికీ తెలుసు ఈ రాష్ట్రం ఈరోజు లోటు బడ్జెట్తో ఎంతో అవుతుంది అయితే ఎంతో అనుభవం ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు యొక్క వారి యొక్క సూచనతో ఈరోజు రోజు మినిస్టర్లు కానీ మిగతా అధికారులు కానీ అందరూ కూడా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవటానికి రాష్ట్రం యొక్క ఆర్థిక స్థితిని ముందుకు తీసుకోవటానికి మరియు యువత ఎవరైతే ఉండారో ఉద్యోగాల కోసం ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరినీ ముందుకు తీసుకోవటం ప్రస్తుతంగా ఫస్ట్ ఈ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ రావాలని అనేక దేశాల నుంచి వచ్చే ప్రతినిధితో మాట్లాడటం ఎందుకంటే ఎప్పుడైనా ఇండస్ట్రీస్ వస్తేనే యువతకు ఉద్యోగాలు వస్తాయి యువత భవిష్యత్తు ఉంటుంది ఇండస్ట్రీస్ లాగా ఉంటే యువతకు భవిష్యత్తు ఉండదు ఆ డైరెక్షన్లో ఈరోజు ముఖ్యమంత్రి గారు పోతున్నారు అట్ ది సేమ్ టైం పేదలు నిరుపేదల కోసం అనేక సంక్షేమ పథకాలు ఉదాహరణకు అన్నా క్యాంటీన్స్ ప్రభుత్వం వచ్చిన వెంటనే చేసిన ఐదు సంతకాలు అది ఒకటి చాలా ముఖ్యమైనది వచ్చిన రెండు నెలల లోపల వంద అన్నా క్యాంటీన్స్ని ఓపెన్ చేయడం జరిగింది చిన్న పద్మూడవ తేదీ అంటే సెప్టెంబర్ పదమూడవ తేదీ మరొక డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్స్ని ఓపెన్ చేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు వాటిని కూడా సెప్టెంబర్ పదమూడవ తేదీ మరొక డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్స్ లక్షలుగా ఈ రాష్ట్రం లక్షలుగా స్టార్ట్ చేస్తాం తర్వాత నెక్స్ట్ మంత్లో అంటే అక్టోబర్ మంత్లో మిగిలిన అన్నా క్యాంటీన్స్ స్టార్ట్ చేయడం జరిగింది ఈ విధంగా డెవలప్మెంటే కాకుండా పేదల నిరుపేదల యొక్క సంక్షేమాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి గారు ఈరోజు ముందుకు పోతున్నారు ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం అన్ని విధాలా ముందుకు పోతుందని మేము ఆశిస్తాం